నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. మంచి మంచి మొనగాళ్ళే మట్టిలో గల సిరి గురువుపదేశము పొందు. రారాజులెందరో రణరంగమున బూని మట్టి పాలై పోయిరే. జై శ్రీరామ్ అండి. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం రాంపూర్ గ్రామంలో వెలసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి మరి ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటిమి, పుణ్యమో ఈనాడు గంటిమి. ఆలయానికి మరి ఎంతో పురాతనమైన ఆలయము. మరి తలకొండపల్లి మండలంలోనే ప్రసిద్ధిగాంచిన పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం. మరి భుజంగరాయులనే ఒక మహానుభావునిచే మరి ప్రతిష్టాపించబడిన శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి ఆలయానికి చాలా విశాలమైన ఆలయము, చాలా చక్కటి వాతావరణంలో వెలిసినటువంటి ఆలయం. మరి భుజంగరాయులు ఆ మహానుభావుడు ఏ క్షణాన ఏ ముహూర్తాన నెలకొల్పాడో తెలియదు, కానీ ఇప్పటికీ అప్పటికి వన్నె తరగని కలచెదరని బ్రహ్మోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. తరాలు మారిన, తాతలు మారిన, తండ్రులు మారిన, పిల్లలు మారిన, మనుమలు మారిన మరి ఆ దేవస్థానం మారడం లేదు. మరి ఆ దేవస్థానం వన్నె తగ్గడం లేదు. మరి ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం చెప్పడానికి ముందుకు వచ్చాను. అదేమిటంటే, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం రాంపూర్ గ్రామంలో వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి మరి ఆలయ కమిటీని కూడా ఈ మధ్య కాలంలోనే నూతనంగా ఎంపిక చేయడం జరిగింది. మరి ఆ నూతన కమిటీకి ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందన మందార మాలలు వారికి మనం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ ఆలయాన్ని, ఆ ఆలయ పవిత్రతను కాపాడుకునే శక్తి సామర్థ్యాలను మరి ఆ కమిటీ సభ్యులకు ఇవ్వాలని, ధర్మో రక్షితో రక్షితః, మరి ధర్మాన్ని కాపాడే విధంగా వాళ్ళకు మరింత శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మరి ఆలయ కమిటీ సభ్యుల పూర్వపరాలు ఏమిటి, వారి పేర్లు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ మీ ముందు ఉంచే ప్రయత్నం మీ ఏడుకొండలు చేస్తున్నాడు. మరి ఆలయ కమిటీ అధ్యక్షుడు మరి ఆలయ అభివృద్ధి చేయడానికి కమిటీని ఎంచుకుంటాం కనుక ఆలయ చైర్మన్ అధ్యక్షుడు మరి జిల్లెల్ల పవన్ కుమార్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించారు నూతనంగా. అదేవిధంగా మరి ఆలయ ఉప అధ్యక్షురాలు, ఉప అధ్యక్షుడు, వైస్ చైర్మన్గా మరి కాకి అమృత గారు కూడా మరి నియమించబడ్డారు. వారు కూడా మరి ఆ పదవిని అలంకరించారు. అదేవిధంగా మరి ఎం స్వామి గౌడు ధర్మకర్తలుగా వారు కూడా మరి ఆ ఆలయానికి నియమించబడ్డారు. వారి పేరు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎం స్వామి గౌడు గారు, మరి అదేవిధంగా డి వెంకటయ్య గారు, అదేవిధంగా టి యాదయ్య గారు, అదేవిధంగా డి జంగయ్య గారు, అదేవిధంగా పూజారి సిహెచ్ నరసింహాచారి గారు, మరి కార్యనిర్వహణాధికారి ప్రభుత్వంచే నియమించబడ్డ నిర్వహణాధికారి గ్రేడ్ 1 స్నేహలత గారు. మరి వీళ్ళందరి చేతిలో మరి రాంపురం ఆలయం అభివృద్ధి చెందాలని మరి 2024 సంవత్సరంలో వీరిని నూతనంగా నియమించబడ్డారు. మరి వీరందరికీ నేను ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మీ వల్ల మీ పీరియడ్లో ఇంతకు చెప్పాను, ఎందారెందరో రారాజులెందరో రణరంగమున కూలిపోయిరి. మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం. మనం ఉన్న ఈ సమయంలో ఆ దేవాలయానికి ఎంతవరకు మనం మేలు చేయబోతున్నాం, ఎంతవరకు ధర్మదాతను తీసుకొచ్చి అభివృద్ధిని చేయబోతున్నాం అనేది మరి ఆలోచించి చాలా చక్కగా బ్రహ్మోత్సవాన్ని జరుపుతారని కోరుకుంటున్నాను. మరొక్కసారి ఆలయానికి నూతనంగా ఏర్పడినటువంటి మరి కమిటీ సభ్యులందరికీ కూడా మరి ప్రేమపూర్వక హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు మరి కలగాలని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.